Hi everyone, welcome to Ramya Tales. ayodhyaలో జరిగిన శ్రీరామ ప్రాణప్రతిష్ఠ అందరూ చూసారా? చాలా బాగుంది కదా. దివ్యమంగళ స్వరూపం అంటే ఏంటో అనుకున్నాం, ఈ విగ్రహాన్ని చూస్తే అలా అనిపించింది. నిజంగా రాములు వారే బాలరాముని రూపంలో అలా నిలబడ్డారా అన్నట్లుంది. ఆ అలంకారం కానీ ఆ ముఖ కవళికలు కానీ చాలా బాగున్నాయి కదండి. ఈ రోజు కోసం ayodhya 500 ఏళ్ళుగా ఎదురు చూస్తోంది. ఎంతోమంది ఎన్నో త్యాగాలు చేశారు. ఆ త్యాగాలకి ఫలితం ఈరోజు దక్కింది. ayodhya కాదు, మొత్తం భారతదేశం ఎదురు చూసింది ఈ రోజు కోసం. 14 ఏళ్ళు వనవాసం ముగించుకొని తిరిగి వచ్చిన రాముని చూసిన ఆనాటి ayodhya ప్రజలు ఎంత సంతోషించుంటారో నాకు ఈరోజు అర్థమవుతుంది. మరి ఈ విక్టరీని, ఈ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి కదండి. ఈ పూలు కూడా అందుకే ఎదురు చూస్తున్నాయి, రాముల వారి పాదాల చెంతకి ఎప్పుడు చేరుతామా అని. రీసెంట్గా నర్సరీ మేళాలో తీసుకున్నానండి. రాముల వారి ప్రాణప్రతిష్ఠ రోజు కోసి రాముల వారికి అలంకరిద్దామని. చూసారా, ఇలా పూలన్నీ కోసేసుకున్న తర్వాత అలా తమలపాకు మీద శ్రీరామ అని రాసుకున్నానండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కడో విన్నాను వీడియోస్లోనే. సో అలా 11 తమలపాకుల మీద శ్రీరామ అని రాసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని అరేంజ్ చేసుకున్నాను. ఇలాగా ఒక్కొక్కటి ఇలా రాస్తూ ఉంటే శ్రీరాముడి గురించి ఆలోచిస్తూ ఉన్నామండి. ఆయన స్టోరీ, ఆయన పడ్డ కష్టాలు, ayodhyaలో ఆయన విగ్రహం అవి గుర్తొస్తూ ఉన్నాయి. మేబీ అందుకే ఇలా సజెస్ట్ చేశారేమో అనిపించింది నాకు. ఇవి రాస్తూ ఆయన్ని తలుచుకుంటూ ఒక మెడిటేషన్ లాగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇలా అన్నీ రాసేసుకున్న తర్వాత మన గార్డెన్లో పూసిన పూలు కోసుకున్నాం కదండి, వాటితో దేవుడి మందిరాన్ని, తమలపాకుల్ని ఇలా డెకరేట్ చేసుకున్నాను. చాలా సింపుల్గా, నెమ్మదిగా, హాయిగా చేసుకున్నానండి పూజ.
మా పిల్లలు చూడండి, శ్రీరామనామం ఎంత బాగా చెప్పారో.
శ్రీరామ
శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్ర నామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
శ్రీరామ్ జై.
చూసారా మా పిల్లలు ఎంత బాగా శ్రీరామనామం చెప్పారో. మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే తప్పకుండా చెప్పండి. అందరికీ శ్రీరామ రక్ష ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.